హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో idli karam ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. idli karam తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అండి. ఇదిగండి, నేను ఒక యాభై గ్రాములు ఎండుమిర్చి తీసుకున్నాను. ఎండుమిర్చి యాభై గ్రాములు, యాభై గ్రాములకి ఒక రెండు స్పూన్లు మినప్పప్పు, రెండు స్పూన్లు ధనియాలు, ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు, ఒక స్పూన్ జీలకర్ర, మూడు రెమ్మలు కరివేపాకు, ఒక వెల్లుల్లిపాయి, కల్లుప్పు, ఒక స్పూన్ ఆయిల్. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టుకొని మంట సిమ్లో పెట్టుకోవాలండి. కొంచెం బాండీ వేడెక్కాక మినపప్పు వేసుకోవాలండి. ఇలా స్టవ్ సిమ్లోనే ఉంచుకొని ఈ పప్పులు మాడకుండా ఇలా వేపుకోవాలండి. కొంచెం స్టవ్ హైలో పెట్టినా మనం ఇలా తిప్పకుండా ఉన్నా గింజలు మాడిపోతాయండి. ఈ గింజలు మాడిపోతే కారం రుచి ఉండదండి, వేరే టేస్ట్ వచ్చేస్తుంది, టేస్ట్ రాదు. కాబట్టి జాగ్రత్తగా ఈ సిమ్లో పెట్టుకొని ఇలా సన్నగా వేపుకోవాలండి. ఇదిగోండి, మినపప్పు ఇలా బ్రౌన్ కలర్ వచ్చింది చూడండి. ఇలా మనకి మినపప్పు మంచి వాసన వస్తాయండి మినపప్పు వేగితే. ఇప్పుడు ఈ ఒక వేరే ప్లేట్లో పోసుకుందామండి. తర్వాత ఈ ధనియాలు వేసుకుందాం. ధనియాలు వేసుకున్నాక ధనియాలు కొంచెం వేగాక ఈ జీలకర్ర కూడా వేద్దామండి. ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఈ కరివేపాకు వేద్దాం. కరివేపాకు శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకున్నానండి. ఈ కరివేపాకు కూడా కొంచెం వేగిందాక స్టవ్ మీద ఉంచుదాము. వేగిపోయాయండి. ఇప్పుడు ఇవి కూడా వేరే ప్లేట్లో పోసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. తర్వాత తొడాలు తీసి శుభ్రం చేసుకున్న ఎండుమిర్చి ఎండుమిర్చి కూడా ఇలా తిప్పుకుంటూ వేపుకోవాలండి. ఇది idli karam, nalla karam, madupu karam రకరకాలుగా అంటారండి. ఎలా అన్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ కారంతో తిన్నా నోటి కమ్మగా ఉంటుందండి. ఇదిగోండి, మిరపకాయలు ఇంకొంచెం వేగాలి, కొంచెం నలుపు రంగు వచ్చేట్టు వేగాలండి. అప్పుడే మీకు కారం కలర్ వస్తుంది. ఇలా తిప్పుకుంటూ వేపుకోవాలి.
ఇదిగోండి ఎండుమిర్చి ఇలా వేపుకోవాలండి. ఇప్పుడు ఏగిపోయినాయి, స్టవ్ ఆపేద్దాము. స్టవ్ ఆపేసి కొంచెము ఈ ధనియాలు, మినపప్పు, ఎండుమిర్చి చల్లారినాక మిక్సీ పట్టుకుందామండి. అప్పుడు చూపిస్తాను. ధనియాలు, మినపప్పు ఇవి చల్లారిపోయాయండి. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లో వేసుకొని ఈ పప్పులు కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకుందామండి. ఇదిగోండి పప్పులన్నీ ఇలా మిక్సీ పట్టాను. ఇదిగో ఇలా కొంచెం బరగ్గా పట్టుకోవాలి, మెత్తగా పట్టుకోకూడదండి. మెత్తగా పట్టుకుంటే అంత బాగుండదు. ఇప్పుడు వీటిల్లో ఏ పుంజుకున్న ఎండుమిర్చి, తర్వాత చింతపండు అండి. చింతపండు ఇలా ఎడ తీసేసి చింతపండు వేసుకోవాలి. తర్వాత సరిపడా ఉప్పు, కారానికి సరిపడా ఉప్పు, ఇవి కూడా పట్టుకుందామండి. ఇదిగోండి ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు వెల్లుల్లిపాయ వేసి ఇంకోసారి మిక్సీ పడదామండి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు ఒక ఇరవై రెబ్బలు దాకా ఉంటాయండి. ఇలా ఇలానే వేసేసుకోవచ్చండి, పొట్టు తీసే పని లేదు. ఈ పట్నాకు చూపిస్తానండి. ఇదిగోండి ఫైనల్గా idli karam తయారైపోయిందండి. ఇది ఇప్పుడు బౌల్లోకి తీసుకుందామండి. చూడండి అసలు మిక్సీ జార్ మూత తీయగానే వంటగదంతా కమ్మని వాసన వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నానండి. చూసారు కదండి idli karam ఎలా తయారు చేయాలో. నచ్చిందా అండి? మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి. వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.